Hi friends, welcome to my channel. ఈరోజైతే కృష్ణాష్టమి అని మా చిన్నోడికి అయితే కృష్ణులాగా రెడీ చేయాలనుకున్నాను. అందుకోసమే స్నానం పోసి తీసుకొని వచ్చి ఇంకా పెయ్యి మొత్తం పౌడర్ వేసాను. ఒకటి రెడ్ కలర్ చిలకం, వైట్ కలర్ చిలకం, ఇవి రెండు తీసుకున్నాను. బొట్లు అయితే పెట్టాను. ఇంకా బొట్లు పెట్టేసి కృష్ణుని బొట్టు పెట్టాను. ఇంకా ఇట్లా రౌండ్గా బొమ్మల దగ్గర కూడా ఇట్లా ఇటు సైడ్ అటు సైడు మంచిగా పెట్టాను. చాలా మంచిగా పెట్టించుకున్నాడు బొట్లు అయితే, అల్లరి చేయకుండా చాలా బాగా వచ్చింది. ఇంకా చెవుల కమ్మలకి ఇంకా చెవులకి ఏడుస్తాడు అనేసి కమ్మలు పెట్టడానికి ఇంకా మళ్ళీ దానికి వైట్ చిలకం పెట్టేసినాను. ఇంకా గోరింటాకు అయితే కుంకుమ నీళ్ళు కలిపి పెట్టాను. చాలా చక్కగా పండింది, ఎర్రగా గోరింటాకు లాగానే అనిపిస్తుంది. ఇంకా ఒక ఓని తీసుకున్నాను, అది మధ్య భాగాన అటు సైడ్ ఇటు సైడ్ తీసుకొని నడుము దగ్గర ముడి వేశాను. ముడి వేసిన తర్వాత ఇటు సైడ్ ఉన్న భాగం కాళ్ళ సందులో నుండి తీసుకొని ఇంకా వెనకకి గోసిలాగా చెక్కాను. ఇంకా ముంగట మిగిలిన క్లాత్ చింగుల్లాగా పోసి ముందు భాగాన చెక్కాను. ఇంకా చాలా బాగా వచ్చింది గోసి. ఇంకా వేరే బ్లూ కలర్ ఓణి తీసుకొని నాలుగు మడతలు వేసి ముందు భాగం చెక్కాను. ఇంకా తర్వాత నెమలికలు ఇట్లా లేవు అనేసి పచ్చ కలర్ ఓణి తీసుకొని దానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసాను. ఆ రబ్బర్ బ్యాండ్ వేసేసి తల చుట్టూ అయితే రుమాల్లాగా చుట్టాను. చాలా బాగా అనిపిస్తుంది రుమాల్లాగా చుట్టితే, అచ్చం కృష్ణులాగానే అనిపిస్తున్నాడు మా చిన్ని కృష్ణయ్య. ఇంకా అన్నీ అయితే ఇంట్లో ఉన్న వాటితోనే రెడీ చేశాను. ఇంకా చేతులకైతే రాఖీలు వేసాను, కాళ్ళకు కూడా పెట్టాను కుంకుమ. చాలా బాగా పండింది గోరింటాకు లాగానే. ఇంకా నగలు కూడా వేశాను, చాలా బాగుంది. ఇంకా వాళ్ళ డాడీకి అయితే ముద్దు వచ్చేస్తున్నాడు అంటే ఆయన ముద్దు ఇచ్చేసాడు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మా చిన్ని కృష్ణయ్య ఎలా ఉన్నాడో చెప్పండి కామెంట్లో. నాకైతే కృష్ణులాగానే అనిపిస్తున్నాడు. కృష్ణుడే మా ఇంటికి వచ్చేసాడు, మా ఇంటి కృష్ణులాగానే ఉన్నాడు. మీకు ఎలా అనిపించింది? ఇంకా చూడు బుంగమూతి వేసుకొని ఎలా చూస్తున్నాడో. ఇంకా నాకు కూడా మా చిన్ని కృష్ణయ్య ముద్దొచ్చేస్తున్నాడు, చాలా బాగున్నాడు. ఇంకా నాకు కూడా ఒక ముద్దు పెట్టవే అంటే ఒక ముద్దు పెట్టేశాడు. చాలా బాగా అనిపించింది. మా అబ్బాయి అయితే కృష్ణునిలాగా చాలా సెట్ అయింది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేశాను. ఇంకా దండలు ఇట్లా అన్నీ చెవుల కమ్మలు మాటీలు పెట్టి చెవులకు తొడిగిచ్చేసాను. కానీ భలే సెట్ అయిపోయాయి. ఇంకా నగలు కూడా సెట్ అయినవి, మంచిగా రెడీ చేశాను. ఏదో ఇంట్లో ఉన్నంతలా రెడీ చేశాను. నాకైతే చాలా బాగా అనిపించింది. చాలా బాగున్నాడు మా చిన్ని కృష్ణుడు.
మంచిగా అనిపించింది కూడా. అన్నీ ఇంట్లో ఉన్న వాటితో గోరెంటాకు కూడా చాలా చక్కగా పెట్టించుకున్నాడు కదలకుండా. బొట్లు కూడా ఎంత ఎంత మంచిగా పెట్టించుకున్నాడు, కొంచెం కూడా ఏడవకుండా. ఇంకా నేను బొట్టు పెట్టుకున్నాను, గోరెంటాకు పెట్టుకున్నాను అనేసి అన్నీ చూపిస్తున్నాడు. దండలు, రాకెట్స్, రాకెట్లే చేతిలో కట్టినవైతే ముందు, ఇంకా అవైతే రాకెట్లే కన్ను పెట్టుకున్నాను అనేసి చూపిస్తున్నాడు. ఎంత గుడ్ బాయ్, గుడ్ బాయ్ లాగా చూపిస్తున్నాడు. లైక్ చేయడం అయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you friends.